ఆదిలాబాద్ జిల్లాలో బేటీ బచావో బేటీ పడావో పై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జడ్పీ సమావేశ మందిరం జిల్లా సంక్షేమ అధికారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మహిళా అధికారులు, సిబ్బంది, మహిళలతో పాటు విద్యార్థినులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళల కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, విద్య, ఉపాధి కల్పన, మహిళా రక్షణకు ఉన్న చట్టాలు, న్యాయ సేవ తదితర అంశాలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. అనంతరం జిల్లా సంక్షేమ అధికారిణి సబిత దూరదర్శన్ న్యూస్తో మాట్లాడుతూ మార్చి 8వ తేదీ వరకు బేటీ బచావో బేటీ పడావోపై ప్రణాళికాబద్దంగా అవగాహన కల్పిస్తున్నట్లు వెల్లడించారు.
బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ని ప్రభుత్వం వాళ్ళు 2015 సంవత్సరంలో హర్యానాలో ప్రారంభించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ బేటీ బచావో బేటీ పడావో అనే స్లోగన్లోనే అర్థం ఉంది. అంటే ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి. ఎక్కువగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగడం కానీ, ఆడపిల్లల మీద అంటే వాళ్ళను పుట్టకుండా చేయడము అసలు, అందుకని లింగ నిష్పత్తి కూడా అక్కడ సమానంగా ఉండాలని చెప్పేసి మరి మన ప్రభుత్వం వాళ్ళు భారత.